హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే మళ్ళీ మీ దగ్గరికి అయితే వచ్చేసాను ఈ కొత్త వీడియోతో, మళ్ళీ కొత్త టాపిక్తో. సో ఈ వీడియోలో నేను చెప్పాను కదా, మొన్న నేనైతే మైక్ కొన్నాను, ఇండియా నుంచి ఆర్డర్ చేశాను. అది ఎలా వచ్చింది, ఎటా వచ్చింది, నేను ఎప్పుడు తీసుకున్నాను, ఏంటి దాని రివ్యూ ఏంటి అని మొత్తం నేను నేను కూడా ఫస్ట్ టైమే చూస్తున్నా ఆ మైక్ని. నేను కూడా ఇంతవరకు ఓపెన్ కూడా చేయలేదు, మీ ముందరే ఓపెన్ చేద్దామని తెచ్చి పెట్టుకున్నా. అంతా నైట్ వచ్చి తెచ్చుకొని తెచ్చుకొని పెట్టుకున్నా, ఇంతవరకు ఓపెన్ చేయలే. మీ ముందరే నేను ఓపెన్ చేస్తా, మీరు కూడా చూడండి నాతో పాటు. దాని రివ్యూ ఎలా ఉందో ఏంటనేది నాకు తెలియదు పెద్దగా. సో ఆ మైక్ ఎలా వచ్చిందంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే చూశాను, ఇక్కడ ఇక్కడ కూడా చూశాను, మైక్లు చాలా చూశాను. మైక్ అయితే ఇరవై ఐదు దినాలు అయితే ఉన్నది, ఇరవై దినాలు ఉంది, పదహైదు దినాలు ఉంది. అంటే సింగిల్ మైక్ అనేది పదహైదు దినాలు దొరుకుతుంది. ఇంకా డబల్ మైక్ అనేది ఇరవై ఐదు దినాలు, అంటే ఇరవై ఐదు దినాలు అంటే దగ్గర దగ్గర మా ఇండియా డబ్బు ఐదు వేల ఐదు వందలు ఆరు వేలు సంథింగ్ అలా పడవచ్చు. సో చాలా ఎక్స్పెన్సివ్గా ఉందని నేనైతే ఏం చేశానంటే ఆలోచించా, తీసుకుందామా వద్దా, తీసుకుంటే ఒక మంచి బ్రాండెడ్ మంచి మంచిదే మైక్ తీసుకుందామని ఆలోచిస్తా కూర్చున్నా. సో ఇంకా మంచి బ్రాండెడ్ అంటే ఇంక ఏం దొరుకుతాయి మా దగ్గర మైకులు పెద్దగా దొరకవులే, ఇంకా మా బడ్జెట్ కూడా అంతా లేదులే, మేము ఏదో సవక బ్యాచ్ కాబట్టి సవకలోనే తీసుకోవాలి అని అనుకున్నా. సో సవకలోనే సవక బ్యాచ్లోనే సవకగా ఒక మైక్ అయితే కొన్నాను. ఆ మైక్ ఎలా ఉండబోతుంది, అది ఏంటి, దాని రేటింగ్ ఎలా ఉండబోతుంది, మొత్తం అదే చూపించబోతున్నాను ఈ వీడియోలో. మొత్తం లాస్ట్ దాకా చూడండి. సో నా ఛానల్ని ఫస్ట్ టైం చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ గుద్ది పడేసండి ఫ్రెండ్స్, ఎక్కడ స్కిప్ చేయకండి. సో ఒక సబ్స్క్రైబ్ వల్ల మీ ప్రేమ నాకు అండగా ఉండిపోతుంది. సో అలాంటి ప్రేమ నాకు మరిన్ని మరి ఇంకా ఎక్కువ కావాలా. సో మీరు ఎప్పుడు నా ఛానల్ని ఇలానే ఆకట్టుకొని ఉండండి. సో అదన్నా గాయస్, ఇంకా మంచి మంచి కంటెంట్ మీ ముందరికైతే తీసుకుని రాబోతున్నాను. సో మీరైతే చూసేయండి నా ఛానల్ని. సో ఓకేనా గాయస్, ఇప్పుడైతే నేను మైక్ అయితే కొన్నాను కదా, ఆ మైక్ గురించి మాట్లాడుకుందాము. సో నేను కొన్న మరి మైక్ వచ్చి గరీనో. ఆ మైక్ వచ్చి నేను ఎలా ఆర్డర్ చేశానంటే అమెజాన్లో చూస్తూ ఉన్నా, ఆఫర్లు ఇంకా నడుస్తున్నాయి కదా, రంజాన్ సేల్స్ అంట, బిగ్ సేల్స్ అంట, ఇవి ఇవి పెద్ద పెద్దగా నడుస్తూ ఉంటాయి రంజాన్లో. గైస్ మేడం అయితే పిలిచింది, అందుకోసం లోపల పని చేయి, ఇది చేయి, అది చేయి అని పిలిచింది. ఇంకా పోయి వెళ్ళాను. సారీ గైస్, సో మధ్యలో వీడియో వదిలేసి అయితే వెళ్ళిపోయాను. ఇప్పుడు దాకా పని చేసి వస్తున్నా, లోపల మొత్తం ఇంటి పని మొత్తం చేసి వస్తున్నా. డ్రైవర్ పనికి వచ్చాను, ఇంటి పని చేసాను వచ్చాను, కద్దమ్మ పని చేసాను వచ్చాను, నాకు తెలియదు. సో ఎనీవేస్ ఏదైనా కానీ అయిపోయింది. ఇంకా మళ్ళీ పిలుస్తుంది నాకు తెలుసు, ఈ రోజుతో అయిపోయింది అని కాదు, మాటి మాటికి ఫోన్ చేసి పిలుస్తూనే ఉంది. సో ఎనీవేస్ వీడియో చేయాలని ఫిక్స్ అయిపోయాను కాబట్టి వీడియో చేసే ఏదైనా కానీ వీడియో మొత్తం ముగిచ్చే చూస్తాను. సో ఉండేదే కదా రోజు పని అది. ఈరోజు ఏం కొత్త కాదు, రేపేమో కొత్త పాతది ఏం కాదు, మొన్నటిది ఏమో పాతది కాదు, ఈరోజు ఏమో కొత్తది ఏం కాదు. సో ఎనీవేస్ ఏదైనా కానీ. సో గైస్, ఇంకా టాపిక్లోకి వస్తే కనుక నేనైతే మైక్ అయితే కొన్నానని చెప్పాను కదా, ఆ మైక్ గురించి నేనైతే రివ్యూ అయితే చేయబోతున్నాను. ఆ మైక్ ఎలా ఉండబోతుందో నాకు తెలియదు. నేనైతే అమెజాన్లో అయితే ఆర్డర్ చేశాను. అమెజాన్లో నాకు ఎంత పడిందంటే ఆఫర్ ప్రైస్లో ముందు వచ్చి నాలుగు వేలు ఉండేది. నాలుగు వేల నుంచి నాకు డౌన్ అవుతా డౌన్ అవుతా ఇంకా బిగ్ సేల్స్ ఇవి ఇవి పెడతారు కదా అమెజాన్లో అంట, దాని తర్వాత ఫ్లిప్కార్ట్లో అంట, మీషోలో, ఇలా కొన్ని కొన్ని వెబ్సైట్స్ ఉన్నాయి కదా మనకు ఇండియాకి సంబంధించింది. దాంట్లో వీళ్ళు బిగ్ సేల్స్ పెడుతుంటారు. దాని తర్వాత ఏమైనా ఆఫర్స్ వస్తే కనుక eighty percent discount, ninety percent discount ఇలా ఈ విధంగా అయితే పెడుతూ ఉంటారు, ప్రోడక్ట్స్ తగ్గిస్తూ ఉంటారు. సో అట్లాంటి టైంలో నేనైతే ఆఫర్లో ఉండింది అది నా యాక్చువల్గా అయితే నాలుగు వేలు నాలుగు వేల నుంచి అయితే డిస్కౌంట్ చేసి పదహైదు వేలు చేశారు. పదహైదు వేల నుంచి నేను ఆర్డర్ చేసుకుందాంలే డబ్బులు లేదు, ఆర్డర్ చేసుకుందాం డబ్బులు లేదు అనుకుంటా ఉన్నా. అనుకున్న టైంలో నేను ఇంకా ఎప్పుడెప్పుడు ఆర్డర్ చేసుకోవాలా ఎప్పుడు తీసుకోవాలా అనుకున్న టైంలో ఇంకా ఒక వారం అయిపోయింది. చూసి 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 దాని తర్వాత అది చూస్తేనేమో రెండు వేలు అయిపోయింది. వాడమ్మ జీవితం మొన్ననే కాదురా చూశాను, మళ్ళీ అప్పుడే రెండు వేలు అయిపోయిందా ఇది అని నేను గాబరా అయిపోయాను. ఇంక ఎట్టయినా తీసుకోవాలి, ఎట్టయినా సాధించాలి ఆ మైక్ని అని నేనైతే జెరీనో అని ఒక మైక్ అది తీసుకున్నాను. అది నేను చూపించబోతాను. నేను కువైట్ నుంచి ఆర్డర్ వచ్చింది. ఆర్డర్ వచ్చిన వారానికే మా తమ్ముడు వెళ్ళి కడపలో అయితే ఇచ్చాడు. కడప మా అన్న వాళ్ళ కొడుకు తనకైతే ఇచ్చాడు. తను తన ఫ్రెండ్ అయితే వస్తున్నారంట ఇక్కడికి కువైట్కి, అంటే నా ఏరియా పక్కన ఇంకో ఏరియా, ఆ ఏరియాకి వస్తున్నానని చెప్పినాడు. అందుకోసం నేనైతే ఆ తమ్ముడికి అయితే ఫోన్ చేసి నువ్వు మైక్ అయితే ఆ మహమ్మద్ కంట ఇచ్చి రాపో, మహమ్మద్కి తను ఫ్రెండ్ వెళ్తున్నాడంట కువైట్కి వస్తున్నాడు, తనకి ఇచ్చేపో నేను చెప్పాను. సో నా తమ్ముడు వెళ్ళి ఆ మహమ్మద్కి అయితే ఇచ్చాడు. మహమ్మద్ వచ్చి తన ఫ్రెండ్కి అయితే ఇచ్చాడు. సో అదనమాట. తను వచ్చి నాకు తీసుకొని వచ్చి నిన్న నిన్న నా చుట్టి నిన్న మలయాగా అయితే వెళ్ళాను. ఆ వీడియో కూడా రాబోతుంది, అది కూడా పెడతాను. సో వెళ్ళాను. వెళ్ళిన తర్వాత అక్కడ తీసుకొని మైక్ ఇంకా పొద్దున్నే తీసుకొని వెళ్దాం షూట్ చేసుకుందాం అనుకున్నా, కానీ పొద్దున్నే రా కుదరలేదు. సో అందుకోసం నేను సాయంత్రం వేళ అంటే దగ్గర దగ్గర తొమ్మిది ఇంకా రాత్రి అయిపోయింది. ఇంక ఇంటికి వచ్చే టైము. ఆ టైంలో ముసలిది ఫోన్ చేసే టైం డ్యూటీ ఉన్నది, బిన్నారా బిన్నారా బిన్నా ఫోన్ల మీద ఫోన్లు ఫోన్ల మీద ఫోన్ చేసి ముసలోడు ఒక పక్కన ముసలిది ఒక పక్కన ఫోన్ల మీద ఫోన్ చేసి తలకాయ తినేశారు. ఇంకా చుట్టుకి వెళ్ళినా ప్రశాంతంగా ఉండేదే సావదు. ఈ అమ్మ ఎందుకు వచ్చాము ఏంటో అని నాకే అర్థం కావట్లా. డూ చుట్టుకి వెళ్ళిన రోజు కూడా సంతోషం ఉండదు, ఆ వెళ్ళిన ఒక్కరోజు కూడా మనశ్శాంతి ఉండదు. ఫోన్ల మీద ఫోన్ చేసి వచ్చే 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 అని చెప్తూ ఉంటారు. ఆ వెళ్ళిన ప్రయోజనం కూడా నా ఏం అనిపించదు. ఇంక వెళ్ళి కూడా ఏం ప్రయోజనం ఉండదు. ఏదో నలుగురు ఫ్రెండ్స్తో కలిసి అలా ఎంజాయ్ చేద్దామని వెళ్తాం, కానీ ఆ వెళ్ళిన సంతోషం కూడా ఒక్క సెకండ్లో కూడా వెళ్ళిపోతుంది. సో ఎనీవేస్ ఏదైనా కానీ గాయస్ ఉన్నదే కదా ఈ తొక్కుల పంచాయతీలు, ఏదైనా కానీ కల్లి వల్లి వదిలేయండి.
మన నైట్ వచ్చే టైంలో అయితే తొమ్మిదిన్నర పది గంటలకు ఆ టైం ముందులో వెళ్ళి నేను అక్కడ నుంచి మైక్ తీసుకొని వచ్చేసాను. ఆ మంతగా వెళ్ళి ఆ మన మంతగా వచ్చి నా ఏరియా పక్కన నాది కుసూరు, అబు ఫదురా, అబు ఫదురాలోకి వెళ్ళి నేను తీసుకున్నాను. నా పక్కనే అంటే ఒక పది నిమిషాలు అటు పడుతుంది అంతే. గత రెండులో అయితే తీసుకెళ్ళి వచ్చాను. సో ఆ మైక్ నేను ఇక్కడ ఉంది. మా అదే మహమ్మద్ వచ్చి మా అన్న వాళ్ళ కొడుకు మహమ్మద్ వచ్చి నా కోసం మిక్చర్ కూడా పెట్టారు. మైక్ చిన్నదే కాబట్టి దాంట్లో సరిపోదు లగేజ్, కొంచెం ఏమైనా ఇద్దాము అని తను ఏం చేశాడంటే నాకేం వద్దులరా అని చెప్తే వాడు ఏం వినలేదు. పర్వాలేదు తీసుకో తీసుకో తీసుకోమని చెప్పినాడు. నాకైతే తెప్పించుకుని కూడా ఈడ పెట్టుకోవడము, ఈడ పడేసి ఏం తినేది లే, చేసేది ఏం లే, వీళ్ళు డ్యూటీల మీద డ్యూటీలు చెప్తూ ఉంటారు కాబట్టి ఇంకా తినేది ఏం లేదు. అందుకోసం తీసి ఆడ పక్కన పడాల్సిందే, అంతవరకే ఉంటుంది. అందుకోసం వద్దులేరా అని చెప్పాను. వాడు సంతోషంగా లేదు నువ్వు తీసుకోవాల్సింది, సంతోషంగా పంపించినప్పుడు మనం ఎందుకు ఎందుకు వద్దనాలా అని, సరే నువ్వు పంపించరా నేను తీసుకుంటానని చెప్పాను. సో అక్కడ పంపించాడు. తను వచ్చి నా కోసం మిక్చర్ కూడా పంపించాడు, అది కూడా చూపిస్తాను. సో ఫస్ట్ అయితే మైక్ అయితే రివీల్ అయితే చేద్దాము. మైక్ ఈడే ఉన్నది, తీసుకున్నాను, మీ ముందర ఓపెన్ అయితే చేస్తాను చూడండి గాయస్, ఎక్కడ స్కిప్ చేయకండి. ఓకే. సో గాయస్, తను పంపించిన మహమ్మద్ పంపించిన ఇది దీంట్లో ప్యాక్ చేసి అయితే పంపించాడు. సో ఇదే మహమ్మద్ నువ్వు పంపించిన లగేజ్, ఈ లగేజ్లోనే ఈ బాక్స్ కనిపిస్తున్నదే మైక్. ఇది వచ్చి మిక్చర్, మిక్చర్ డబ్బా. ఎంత పంపించాడో, కిలో పంపించాడో అర్ధ కిలో పంపించాడు ఏమో, నేను వద్దన్నాను, వాని వాని ఇష్టంగా పంపించాడు. వాడు ఎంత పంపించాడో నాకు కూడా తెలియదు. సో మీ ముందర అయితే ఓపెన్ చేస్తున్నాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఓపెన్ చేసుకున్నాం. సో గాయస్ ఎగ్జైట్గా ఉంది, ఎలా ఉండబోతుందో మైక్. నేను కూడా ఫస్ట్ టైం ఇది తెప్పించుకోవడం, ఫస్ట్ టైం ఇండియా నుంచి, అది కూడా మైక్. సో కవర్ అయితే ప్యాక్ అయితే పక్కన పడేసాము. సో ఈ మిక్చర్, ఇది వచ్చి మైక్. ఈ మైక్ వచ్చి మా తమ్ముడు కూడా ప్యాకింగ్ చేశాడు, తను ఓపెన్ చేసి చూశాడు. నేనైతే ఇంకా ఎట్లా, సో మా తమ్ముడు అయితే ఓపెన్ చేసేది చూశాడు, ఎలా ఉంది ఏంటి దాని పర్ఫార్మెన్స్ ఏంటి అనేది మొత్తం చూశాడు. సో తను కూడా చెక్ చేశాడు. సో బాగుందన్న చెప్పినాడు. సో సరేలే బా, నేను నేను అనుకున్నదే ప్రోడక్ట్ మంచిగా వచ్చినట్టుంది అనుకున్నా. సో దీని రేటింగ్ విషయం కూడా వచ్చి ప్రతి ఒక్కటి కూడా మైక్, రిసీవర్, దీని రేటింగ్ కూడా చాలా అంటే చాలా బాగుంది. అంతా ఫోర్ పాయింట్ ఫోర్ పాయింటే ఉండదు. సో రేటింగ్ చూసి అయితే నేను మైక్ అయితే కొన్నాను. సో ఇదే ఆ మైక్ అండి బాక్స్. మా తమ్ముడు వచ్చి ప్యాకింగ్ అది చేశాడు చూడండి, ఈ కవర్లో పెట్టి దాని తర్వాత ఈ కవర్కి అయితే హీట్ చేశాడు అందుకోసం.
సో ఈ సో చూసారు కదా మైక్, ఇదే అండి నేను ఆర్డర్ చేసిన అమెజాన్లో మైక్. ఈ అమెజాన్లో అయితే నేను ఆర్డర్ చేశాను జరీనో జెనీరో మైక్ అయితే ఆర్డర్ చేశాను. అంటే దీంట్లో ఒకటి రిసీవర్ వస్తుంది, రెండు మైక్లు అయితే వస్తాయి. సో దీంట్లో స్పెషల్గా ఏంటంటే, స్పెషల్ డిస్క్ ఏంటంటే, సో స్పెషల్ ఏంటంటే దీంట్లో నాకు నచ్చింది విత్ ఐఫోన్ కూడా కనెక్ట్ చేసుకోవచ్చు, ఆండ్రాయిడ్ కూడా యూజ్ చేసుకోవచ్చు, రెండింటి కూడా యూజ్ చేసుకోవడం. అందుకోసం నేను తీసుకున్నాను. సో ఇక్కడైతే కనుక ఐఫోన్కి సపరేట్ ఉంటుంది, ఆండ్రాయిడ్కి సపరేట్ ఉంటుంది. అందుకోసం డబ్బులు కూడా అయితే ఇక్కడ వచ్చి ల్యాండ్ ఏది బా Holy Land land mark two, అదైతే చాలా ప్రైస్ అయితే ఎక్కువ, అది కూడా మంచిగా ఉంటుంది. రూపాయి బిల్ అంతానే ఉంటుంది ఆ మైక్ రౌండ్గా. ఇక్కడ తగ్గించి అదే మైక్ ఉండదో లేదని ఎవరు కూడా అనుమానం రాదు, అలా ఉంటుంది. ఆ మైక్ కూడా చాలా బాగుంటుంది, దాని పర్ఫార్మెన్స్ కూడా బాగుంటుంది. అది వచ్చి నలభై దినాలు నలభై దినాలు దగ్గర దగ్గర ఉన్నది. నలభై దినాలు అంటే ఇండియా డబ్బు అయితే మన డబ్బు ఇండియా డబ్బు పదహైదు వేలు దగ్గర దగ్గర పడుతుంది. సో ఆ నలభై వేలు అక్కడ పెట్టకండి, ఏదో ఒకటి మనకు పని జరగాల అంతవరకే. చీప్ అండ్ బెస్ట్లో సవకలో ఏదో ఒకటి దొరికితే చాలు. కొన్ని రోజులు వాడుకొని దాని తర్వాత మనకు యూట్యూబ్ తరపు నుంచి ఏమైనా కొన్ని అవకాశాలు ఏమైనా వస్తే కనుక మీ వల్ల అప్పుడు కొందాం. సో ఇప్పుడు దాకా ఇది. సో ప్యాకింగ్ అయితే తీసేసాను. సో దీని బాక్స్ అయితే ఈ విధంగా ఉంది. Jeriro J three J thirteen. So దీని మోడల్లో దీంట్లో వచ్చి ఫీచర్స్ కూడా ఇచ్చాడు. మీరు అయితే ఇక్కడ స్క్రీన్ షాట్ చేసుకొని చదువుకోండి. సో మొత్తం చెప్పడానికి వీడియో లెంతింగ్ అయిపోతుంది, అందుకోసం నేను మొత్తం ఏం చెప్పకుండా మీకు విత్ మైకు అండ్ దాని తర్వాత ఇది చూపిస్తున్నాను. సో ప్యాకింగ్ అయితే ఈ విధంగా వచ్చింది. వారంటీ కార్డు కూడా ఇచ్చాడు. సో వారంటీ కార్డు కూడా ఇచ్చాడు మనకు, అంటే ఎన్ని ఇయర్స్, వన్ ఇయర్ వారంటీ అంట. సో చూడండి, వన్ ఇయర్ వారంటీ కూడా ఇచ్చాడు. ఈ మైక్ ఇంత బాగుందని అందరూ రివ్యూలు ఇస్తా అంటే నిజంగా వారంటీ కార్డు కూడా ఇచ్చాడు. ఏమైనా ప్రాబ్లం వచ్చినా one year warranty card, scanning Q R code కూడా ఉంది. స్కాన్ చేస్తే కనుక మనకు వారంటీ అనేది లభిస్తుంది. సో వారంటీ కార్డు అనేది పక్కన పెడదాము. సో మైక్ సైజ్ మైక్ అయితే ఫస్ట్ అయితే మైక్ అయితే పెడదాము. ఇంకా దీంట్లో ఏమేమి వచ్చాయో అది కూడా చూసేద్దాము. సో గైస్ మాన్యువల్ కూడా వచ్చింది. సో దీంట్లో వచ్చి ఈ మాన్యువల్ కూడా వచ్చింది. మైక్ ఎలా వాడాలి, ఏంటి, ఎలా కనెక్ట్ చేయాలి, మొత్తం ఈ మాన్యువల్ పేపర్ అయితే వచ్చింది. మనం దీంట్లో అయినా చూసుకోవచ్చు, లేకపోతే మీరు ఎట్టైనా యూజ్ చేసుకోవచ్చు. దీంట్లో సింగిల్ మైక్ కూడా ఉన్నాయి, డబల్ మైక్ కూడా ఉంది. నేను డబల్ తెప్పించుకున్నాను, ఎందుకంటే సింగిల్ అంటే మేము ఒక్కనే మాట్లాడుతున్నాను, డబల్ అంటే ఇంక వేరే వాళ్ళు మాట్లాడలేరు కదా, అందుకోసం డబుల్ కూడా డబుల్ తెప్పించాను. సో అదన్నమాట Wireless Microphone. సో చూస్తున్నారు కదా మైక్ది. సో ఎలా వాడాలనేది దీంట్లో మొత్తం ఉంటుంది. సో బాక్స్ అయితే ఇది ఖాళీ అయిపోయింది, ఇంకా ఏదో ఉండాలి చిన్నగా. ఇది దీంట్లో ఏముందో తెలియదు, ఇది కూడా చూసేద్దాం.
దీంట్లో ఏమేమి ఇచ్చినాడో సో ఓపెన్ అయితే చేస్తున్నా. ఓ నైస్ గైస్, నేను అనుకున్నదే వచ్చింది. సో దీనికైతే మనకు మైక్లకి సపరేట్గా ఛార్జింగ్ కూడా పెట్టుకోవచ్చు. డబ్ బాక్స్లో కూడా మనం ఛార్జ్ పెట్టుకొని దాంట్లో అట్టయినా ఛార్జ్ చేసుకోవచ్చు, లేకపోతే సపరేట్ అయినా మైక్ అయితే ఛార్జ్ చేసుకోవచ్చు. సో టైప్ సి ఇచ్చినాడు. సో చూస్తున్నారు కదా, రెండు సెట్ కూడా టైప్ సి అయితే ఇచ్చినాడు, రెండు రెండు పిన్లు కూడా. సో బాగుంది. ఏదైనా కానీ మనము బాక్స్లో ఛార్జింగ్ అయిపోతే మైక్ కూడా ఛార్జింగ్ పెట్టుకోవచ్చు, అది కూడా సిస్టమ్ బాగానే ఉంది, పర్వాలేదు. దాని తర్వాత ఇదే గాయస్, ఇదే గాయస్ నేను అనుకున్నది ఇదే ఈ కనెక్టర్, ఈ జి ఓటీజీ కనెక్టర్. సో ఇది వచ్చి మనకు ఐఫోన్ కనెక్టింగ్ చూడండి, ఐఫోన్కి మనం ఐఫోన్ కనెక్ట్ చేసి ఇక్కడ అయితే టైప్ సి అనేది పెట్టేస్తే కనుక, ఆ రిసీవర్ పెట్టేస్తే కనుక మనకు మైక్ అనేది స్టార్ట్ అయిపోతుంది, మనం మాట్లాడే వాయిస్ అనేది రికార్డ్ అయితే అయిపోతుంది. సో మన అందుకోసమే నేనైతే స్పెషల్గా అయితే ఈ ఆఫర్లో కూడా ఉండింది, అందుకోసం అది తెప్పించాను మైక్. సో ఇదే main thing, iPhone connector plus Android connector రెండింటి కూడా మనకి యూస్ఫుల్ అవుతాయి. మన ఆండ్రాయిడ్ షూట్ చేసుకోవాలంటే ఆండ్రాయిడ్లో షూట్ చేసుకోవచ్చు, లేకపోతే ఆ ఐఫోన్లో షూట్ చేసుకోవాలంటే ఐఫోన్లో కూడా షూట్ చేసుకోవచ్చు. గైస్ నా ఐఫోన్కి కనెక్ట్ చేసి చూపిస్తాను చూడండి. సో గైస్ ఇది నా ఐఫోను. సో ఐఫోన్ ఇది. సో పిన్ ఉంది కదా, ఇలా పెట్టేసేయాలి. సో నాకు ఫోన్ కూడా ఆన్ అయిపోయింది చూడండి. యాక్సెసరీ కనెక్టెడ్ అంటే నేను ఏం చేయకుండానే పెట్టగానే కనెక్ట్ అనే ఇది కూడా వచ్చేసింది. అన్లాక్ your phone accessory అంట. సో పెట్టగానే యాక్సెస్ తీసుకునేది. సో అదన్నమాట. ఇంకా ఇక్కడ మనకు రిసీవర్ కనెక్ట్ చేసుకుంటే కనుక ఇంకా మైక్ అనేది కనెక్ట్ అయిపోతుంది. సో తర్వాత మైక్ అది చూద్దాము, ఇప్పుడు ఇది పక్కన పెట్టేద్దాము, దీని గురించి తర్వాత మాట్లాడుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మైక్ రిసీవర్ అది తీసుకుందాం. సో గాయస్ ఇదే గాయస్, వా ఎంత బాగుందో. ఎన్ని రోజులకి ఎన్ని రోజుల నుంచి మైకు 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 అని ఎదురు చూస్తాను నేను. సో ఇక్కడ మైక్ మైక్ కూడా వచ్చింది. దాని తర్వాత వచ్చి ఇక్కడ టైప్ సి ఇక్కడ ఇక్కడ చార్జ్ చేయాలి. చార్జ్ చేస్తే కనుక ఇది చార్జ్ అయితే అవుతుంది. సో బాక్స్ చూడండి గాయస్, కొత్త స్మెల్ అయితే అదిరిపోయింది గాయస్, చాలా అంటే చాలా బాగుంది. స్మెల్ అయితే నిజంగా బాగుంది. కొత్త కొత్త బట్టల్లో కానీ కొత్త ఏదైనా ప్రోడక్ట్లో వచ్చే స్మెల్ నిజంగా మనసుకి అతుక్కుపోతుంది. సో ఇదే అండి ఆ రిసీవర్, చూస్తున్నారు కదా, టైప్ సి. దీంట్లో అనేది మనకు మొత్తం ఉంటుంది. దీన్ని కనెక్ట్ చేస్తే కనుక మనకు కనెక్ట్ అయిపోతుంది. ఐఫోన్ కానీ ఆండ్రాయిడ్కి కానీ. ఇక్కడ వెనకాల బ్యాక్ సైడ్ చార్జ్ పెడతామంటే అక్కడ తగిలిస్తే కనుక కనెక్ట్ అయిపోతుంది. సో మనం ఇక్కడి నుంచి కూడా అదే చార్జ్ చేసుకోవచ్చు, దీన్ని కూడా చార్జ్ చేసుకోవచ్చు. సో మైక్లో చూడండి. సో గాయస్ మైక్ ఈ విధంగా ఉన్నాయి మైక్లో. సో బాక్స్ అయితే ఇంకో బాక్స్, ఈ రెండు మైక్లు చూస్తున్నారు కదా, బాక్స్ ఖాళీ. ఇంకా చార్జ్ ఉందో లేదో నాకు తెలియదు పెద్దగా. సో ఒకటి చెక్ చేసి అయితే చూద్దాము ఎలా ఎడ ఎలా వర్క్ అవుతుందో ఏంటనేది.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే వర్క్ అయితే చేసి చూపిద్దాము. నేను వర్క్ అయితే చేస్తాను. ఇంకా ఐఫోన్ కనెక్ట్ చేస్తాను, చూస్తాను ఐఫోన్లో ఏమైనా రికార్డు ఎలా వస్తుందో, వాయిస్ ఎలా ఉండబోతుందో నేనైతే చూస్తాను. సో గైస్ ఇప్పుడైతే ఐఫోన్కి అయితే కనెక్ట్ చేస్తున్నాను. సో చూసారు కదా, ఇది వచ్చి ఇక్కడ తగిలిచ్చేసేయాలి. సో గైస్ తగిలిచ్చేసాను. ఇంకా మొత్తం దీని కథ మొత్తం అయిపోయింది. ఇంకా బాక్స్లో మైక్ ఉంటుంది కదా, ఆ మైక్ తీసుకోవాలి. ఇంకా ఆ మైక్ తీసుకొని ఇంకా ఆన్ చేసుకోవాలి. దీనిలో ఆన్ ఆఫ్ మొత్తం ఉంటాయి. సో ఇక్కడ కూడా ఛార్జింగ్ పెట్టుకోవచ్చు దీనికి. సో ఇక్కడ నుంచి ఛార్జ్ పెట్టుకోవచ్చు, వైర్లెస్ మైక్. సో ఈ విధంగా మనం మాట్లాడుకోవచ్చు. సో సింపుల్గా చిన్నగా ఉంది చాలు, మరీ అంత పెద్దగా ఉంటే గలీజ్గా కనిపిస్తుంది. అందుకు సింపుల్గా అంటే ఇలా లోపల పెట్టుకున్నా కూడా బాగుంటుంది. సో అదన్నమాట. ఇదేమో ఆన్ బటన్ ఏమో, ఇది వచ్చి ఇంకా ఛార్జ్ చేయడానికి. ఇది తీసేస్తే కనుక స్టిక్కరు, ఇంకా మైక్ అనేది ఛార్జ్ అయితే అయిపోతాయి ఇక్కడ నుంచి. సో ఆన్ చేద్దాము ఎలా ఉంటుందో. సో ఆన్ అయిపోయింది. ఇంకా లైట్ కనిపిస్తుంది కదా మీకు, గ్రీన్ లైట్. సో ఆన్ అయిపోయింది. ఇంకా మనం అయితే రికార్డ్ అయితే చేద్దాము. సో గ్రీన్ లైట్ పడింది. సో ఆన్ అయిందంట ఏమో చూద్దాం కనెక్ట్ అయిందో లేదో. First of all so mic అయితే ఇక్కడ తగ్గించేద్దాము. సో దీంట్లో నాయిస్ ఎలా ఎలా వస్తుందో ఏంటో నాకు పెద్దగా తెలియదు. దీని గురించి ప్రత్యేకంగా అయితే ఒక వీడియోలో అయితే చూడాల్సిందే కంపల్సరీగా. సో ఈ ఐఫోన్లో అయితే నేను షూట్ చేస్తున్నాను, ఎలా ఉంటుందో చూద్దాము. హలో హాయ్ గైస్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటి? ఇప్పుడే మైక్ రివ్యూ అయితే చేస్తున్నాను. సో మైక్ ఎలా ఎలా వర్క్ చేస్తుందో, వాయిస్ ఎలా వస్తుందో చూద్దాము. ఇదేమో ఫస్ట్ స్టెప్ అయిపో, నాయిస్ ఎలా ఉందో చూద్దాము. సో ప్రెస్ చేసా, లెవెల్ వన్ అంట. ప్రెస్ చేసా, లెవెల్ టూ ఏమో. నాయిస్ ఎలా వస్తుందో చూద్దాము. సో ఆన్ ఆఫ్ ఏమో ఇది. సో మాన్యువల్ అయితే చూద్దాము ఎలా ఎలా అవుతుందో. హాయ్ గైస్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటి? ఇప్పుడే మైక్ రివ్యూ అయితే చేస్తున్నాను. సో మైక్ ఎలా ఎలా వర్క్ చేస్తుందో, వాయిస్ ఎలా వస్తుందో చూద్దాము. ఇదేమో ఫస్ట్ స్టెప్ అయిపో, నాయిస్ ఎలా ఉందో చూద్దాము. సో ప్రెస్ ఏమో నాయిస్ ఎలా వస్తుందో చూద్దాము, ఎలా అవుతుందో. బయట అయితే నాయిస్ అంతగానో వినిపించట్లా, మీకు అర్థం కావడం లేదు. ఎందుకంటే నేను బయట వెళ్ళినప్పుడు ఒకటి చూపిస్తాను. ఇప్పుడైతే ప్రజెంట్ ఉన్న రూమ్లో ఉన్నాను కాబట్టి కొంచెం డీసెంట్గా ఉండాలి. ఈ మైక్ కూడా వర్క్ చేస్తుంది. సో ఇది వచ్చి ఆన్లో ఉండాలి. ఇంకా ఫైవ్ ఫైవ్ సెకండ్స్ నొక్కి పెట్టుకుంటే కనుక లెవెల్స్ మారుతాయంట, చూద్దాము.
సో ఇది నాకు పెద్దగా అర్థం కావట్లా ఎట్లా అనేది. Hello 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 mic testing mic testing one two three check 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 check. ఇది ఎలా అనేది అర్థం కావట్లా, చూద్దాము దీన్ని ఎట్లా చెక్ చేయాలో ఏంటనేది చూసి చెప్తా. గైస్ ఇది వచ్చి గ్రీన్ లైట్ కనిపిస్తుంది కదా, గ్రీన్ లైట్ అయితే మనకు స్టెప్ అండ్ స్టెప్ ఉన్నాయంట. చూద్దాము ఎలా ఎలా వర్క్ అవుతుందో నాకు తెలియదు. ఇది వచ్చి ప్రెస్ చేయమంటుంది చెప్తున్నాడు దాంట్లో మాన్యువల్లో. చూ చూద్దాము. లైట్ పడింది కదా, గ్రీన్ లైట్ పడితే కనుక ఆన్ అయినట్టు, అంటే ఇది ఫస్ట్ లెవెల్ అంట గ్రీన్ లైట్. సెకండ్ లెవెల్ వచ్చి టూ వింగ్స్, అంటే రెండో లెవెల్ అంటే green green light flashers two weeks, అంటే రెండు సార్లు కొట్టుకుంటే కనుక సెకండ్ లెవెల్ అంట. ఇలానే గ్రీన్ లైటు దాని తర్వాత బ్లింక్ మూడు సార్లు వస్తే కనుక అది థర్డ్ లెవెల్ అంట. సో అదన్నమాట నాయిస్ ఇది. సో సో నేనైతే సౌండ్ ఎలా ఉంది, క్వాలిటీ దానిది ఇంకా మీరే చెప్పాలా, నాకైతే అర్థం కాలా. నేనైతే వీడియో పోస్ట్ చేసినప్పుడే చూడాలా, ఎలా అంటేనే మీకు అర్థమై ఉంటుంది. చూడండి మీకు ఎలా నచ్చిందో కింద కామెంట్ అయితే చేసేయండి. మీకు ఈ బాక్స్లో ఈ మైక్ ఎలా ఉందో మీరే కింద పక్క అయితే కామెంట్ అయితే చేసేయాలి గాయ్స్. సో ఈ మైక్ నేనైతే కొన్నాను, ఈ మైకు సంబంధించిన రివ్యూ కూడా మీరే ఇవ్వాలి. సో ఎలా ఉండవో దీని రేటింగ్ కూడా చాలా అంటే చాలా బాగుందని చెప్పి చాలామంది రేటింగ్ అయితే పెట్టారు దీనికి సంబంధించింది. సో ఫైనల్ అయితే మైక్ అయితే ఇది.
దాని తర్వాత ఐఫోన్ కనెక్టర్ అయితే ఇది, రిసీవర్ అయితే ఇది, ఇది తగిలిచ్చేసి ఇవైతే విత్ బాక్స్లో అయితే బాక్స్ అయితే ఈ విధంగా ఉండాలి. సో ఇంకోటి కూడా ఉండాలి. సో రెండు మొత్తం రెండు మైకులు అయితే వచ్చాయి. సో మైక్ ఇంకా పని అయిపోయింది, ఇంకా లోపల అయితే పెట్టేద్దాము. ఇంకా టైప్ సి కూడా తీసేద్దాము. ఐఫోన్ కనెక్టరు సో చాలా గట్టిగా తగులుకున్నది. సో అదనమాట గాయస్. ఇది వచ్చి లోపల అయితే పెట్టేసాము ఇంకా. సో బాక్స్ అయితే ఇది గాయస్. మైక్ ఎలా నచ్చిందో కింద కామెంట్ చేసేయండి గాయస్. ఓకే గాయస్, ఇంకో వీడియోలో మళ్ళీ ఇంకో టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు స్టే ట్యూన్. నా వీడియో వాచ్ చేసినందుకు చాలా చాలా ధన్యవాదాలు. సో లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వెళ్ళిపోండి గాయస్. ఊరికే వెళ్ళకండి, మీ ప్రేమ చూపించే వెళ్ళండి. కామెంట్ కూడా తప్పనిసరిగా కామెంట్ చేసి కూడా వెళ్ళిపోండి గాయస్. ఓకే, బై బాయ్. ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం ఇంకో రివ్యూతో. Okay guys, bye bye. Mike అయితే చూసారు చూసేసారు కదా. ఇప్పుడైతే మమ్మద్ పంపించిన ఏదో మిక్చర్ అంట. ఏం మిక్చరో ఏం పంపించాడో మొత్తం ఆయిలీ ఆయిలీగా ఉంది. ఎందుకంటే కింద మీద పడి వస్తాయి కదా, బయట దేశం నుంచి ఇక్కడికి రావాలంటే కింద మీద పడతాయి కాబట్టి నలిగిపోయి ఉంటుంది. ఏం తెప్పించింది ఏం తీసుకుని పంపించాడో నాకు తెలియదు. ఏదో మిక్చర్ అన్నాడు, ఏముండదో. ఓ మిక్చర్ పంపించాడు, నిజంగానే మిక్చర్ పంపించాడు. ఏమో కిలో ఉందో హాఫ్ కిలో ఉందో ఎంతనో. సో గాయస్, మా పంపించిన మహమ్మద్ నాకు మిక్చర్ ఇదే. సో నిజంగా చాలా చాలా thank you Mohammed, thank you thank you so much. నేను ఒకటి మైకి ఒకటి పంపించామన్నాను, తను ప్రేమగా నా కోసం మిక్చరు నేను తింటానని మిక్చర్ కూడా తీసుకున్నాడు. So love you Mohammed, love you so much. Okay guys, ఇదే వీడియో అయితే ఎలా నచ్చిందో కింద కామెంట్ చేసేయండి guys. Okay, bye bye, stay tune. ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.